హలో అందరికీ, ఇవాల్టి మన రెసిపీ ఆలుతో అప్పటికప్పుడు ఇన్స్టాంట్ రవ్వ దోశ ఎలా చేయాలో తెలుసుకుందామా? చాలా బాగుంటాయండి, పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ ఆలు రవ్వ దోశ ఎలా చేసుకోవాలో తెలుసుకుందామా? ముందుగా ఒక బంగాళదుంపను తొక్క తీసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ బంగాళదుంపని ఉడికించుకోకూడదు, ఇలాగే పచ్చిగానే ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్ వేసి మిక్సీ పట్టుకోవాలి. మెత్తటి పేస్ట్ రావాలి. ఆ తర్వాత సూజీ రవ్వ వేసి మళ్ళీ మిక్సీకి వేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిగడ్డ, 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర రఫ్గా మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే మనకు దోశలో మధ్యలో కొద్ది కొద్దిగా ఆ ఉల్లిగడ్డలు అనేది తెలిసాలి. అందుకోసం ఎక్కువ ఫైన్ పేస్ట్ చేసుకోకూడదు. ఇలా చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్నాను. తర్వాత మిక్సీలో ఉన్న పిండిలోకి కొద్దిగా వాటర్ వేసుకొని క్లీన్గా బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా నీట్గా కలుపుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ వేడి చేసుకోవాలి. ఈలోపు దోశ పిండిలోకి కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఈ రవ్వ దోశ కన్సిస్టెన్సీ ఎక్కువ పల్చగా ఉండాలి, అప్పుడే దోశలు బాగా వస్తాయి. చూడండి, ఇలా పల్చగా ఉంటే దోశలు పర్ఫెక్ట్గా ఉంటాయి. తర్వాత ఇప్పుడు ప్యాన్ వేడెక్కింది, కొద్దిగా నూనె అప్లై చేసి దోశ వేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే మనకు బొక్కలుగా వస్తాయో దోశలు అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇలా పల్చగా దోశను వేసుకోవాలి. వేసుకొని ఒక నిమిషం సేపు అలానే వదిలేసి తర్వాత అంచులకి నూనె అంటించాలి. మరి తర్వాత ఇంకొక నిమిషం సేపు మూత పెట్టి ఉంచాలి. ఈ దోశలు బాగా రెడ్గా రోస్ట్గా కాల్చుకుంటేనే చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్క సైడు కాల్చుకొని తీసేసుకోవడమే. ఇలా మిగతా పిండి మొత్తం దోశలు వేసేసుకున్నాను. చాలా బాగా వచ్చాయి దోశలు, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. నేను ఈ దోశల్ని కొబ్బరి పొడితో సర్వ్ చేసినాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని
నా వీడియో నోటిఫికేషన్ కోసం గంట కొట్టండి. Thank you for watching.